నేను ఇప్పుడు చెప్పే ఈ మనస్సును స్వాధీనపరుచుకునే ప్రాక్టీస్ ప్రార్థనతో కాదు, ధ్యానంతో వస్తుంది. ఆ ధ్యానం ఎలాగా? ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో వాటి మీద మీరు ఏముంచుకొనుడి? ధ్యానముంచుకొనుడి అంటున్నాడు బైబిల్లో. ధ్యానముంచుకొనుడి. సో ఇప్పుడు మీ ధ్యానం, మీరు వాక్యమును ధ్యానించాలి, దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల అన్నాడు. సో రేపటి నుంచి మీ ప్రాక్టీస్ ఏంటంటే, నేను చెప్తున్నాను కదా, మీరు చేస్తే ఇష్టపడి చేయండి, చేయకపోతే మీ ఇష్టం, మరి నేనేం చేయలేను. మేము లైఫ్ ఇలాగే గడుపుతామండి, నేను నా భర్త మీద కోపడతానే ఉంటాను, నేను నా భార్య మీద కోపడతానే ఉంటాను. కొంతమంది అనవసరంగా పిల్లల మీద కోపడిపోతారు, ఒత్తినే కొట్టేస్తారు వాళ్ళని. కానీ వెనక్కి తిరిగి తీసుకోగలరా? ఒక అబ్బాయి కోపంలో పిల్లాడిని మంచం మించి తోసేసాడండి. మంచం మించి తోసేస్తే తలకు తగిలేసింది. ఇప్పటికీ ఆ పిల్లాడు అందరి పిల్లల్లా ఉండడు. వాళ్ళ నాన్న కుళ్ళు కుళ్ళు ఏడుస్తాడు వాడిని చూసి. చేసిన తప్పు రోజు గుర్తొస్తుంది, గిల్టీ ఫీలింగ్. ఒక్కరోజు కోపంలో పిల్లాడిని తోసేసినందుకు మంచం మీద నుంచి వాడు పడిపోయాడు, తలకు తగిలేసింది. కొంతమంది పిల్లలు ఏడుస్తుంటే తట్టుకోలేరు, కోపడిపోతుంటారు, ఇంకా కొట్టేస్తారు పిల్లలు ఏడుస్తుంటే. ఎంత క్రూరత్వం అది! నువ్వు ఏడలేదా చిన్నప్పుడు? పిల్లలు ఏడుస్తుంటే జాలి పడాలండి, అయ్యో పాపం అయ్యో పాపం అని జాలి పెంచుకోవాలి, మనమే జాలి పెంచుకోవాలి. అంతేగాని కోపం పెంచుకుని ఎందుకురా అలా ఏడుస్తావు, పనికిమాలినోడా, అలాంటోడా, ఇలాంటోడా, అది ఇదని ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తే మనం కాకపోతే ఎవరున్నారండి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తిట్టేయడానికి? మనం కాకపోతే ఎవరున్నారు చెప్పండి వాళ్ళకి? సో ఆ టైంలో మనం వాళ్ళ మీద జాలి పెంచుకోవాలి, కానీ ఏం చేస్తారు? తిట్టేస్తారు ఇష్టం వచ్చినట్టు. మరి ఇవన్నీ పోవాలంటే ఎలా? చెప్తున్నాను కదా, ఉదయమే చక్కగా మీరు బాసి పట్టేసుకుని కూర్చుంటారో, వజ్రాసనంలో కూర్చుంటారో, నిఠారుగా కూర్చుంటారో, ఏం చేస్తారో, కుర్చీలో కూర్చుంటారో, లేకపోతే మోకాళ్ళ మీద కూర్చుంటారో, తెల్లవారి ఉదయం లేచిన తర్వాత ఒక్క అరగంట ప్రశాంతంగా కూర్చొని, దానికంటే ముందు మీరు చేయాల్సిన ఎక్సర్సైజ్ ఏంటంటే, ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, ఈ టైప్ ఓవర్గా రెస్పాండ్, ఓవర్గా రియాక్ట్ అవ్వడం. మీకున్న ఓవర్ రియాక్షన్స్ ఏంటో ఒకసారి రాసుకోండి. నా మీద ఉమ్మేసినోడు 10 ఏళ్ల క్రిందటగా వేసాడు అనుకోండి, మొత్తం ఉమ్మేయడానికి నోరు లేకుండా అయిపోయేదేమో, నేను చెప్పలేను ఇంకా అది. అప్పటికి నా స్వభావం అది, దౌర్భాగ్యపు స్వభావం, చాలా కోపం, ఓవర్గా రియాక్ట్ అవ్వడం, గొడవలకు వెళ్ళిపోవడం. అలానే మంచితనం ఉంది, జాలి ఉంది, కానీ ఎవడైనా ఏమైనా అన్నాడా అయిపోయినట్టే ఇంకా. అలాంటి అదొక ఆరోగంటి స్వభావం అది ఆ రోజుల్లో.
కానీ ఇప్పుడు అలా లేదే. ఎందుకు అలా లేదు అంటే, ఉదయాన్నే లేవండి, ప్రశాంతమైన మనసుతో కూర్చోండి, కూర్చొని ధ్యానించడం మొదలు పెట్టండి. వాక్యాన్ని ధ్యానించడం మొదలు పెట్టండి. నేను సాత్వికంగా ఉండాలన్న దేవుడు నాకు చెప్తున్నాడు. మనస్సులోనే మీతో మీరు మాట్లాడుకోండి. నేను అనవసరంగా కోప్పడొద్దు, నేను అనవసరంగా ఏ విషయానికి రియాక్ట్ అవ్వద్దు. నన్ను పలానా ఆమె తిడుతుంది, నన్ను మా తోటికోడలు తిడుతుంది, నన్ను మా బంధువులు తిడుతున్నారు, నా భర్త రోజు వచ్చి నన్ను తిడుతూనే ఉంటాడు, నేను ఎంత మంచిగా ఉన్నా నన్ను అర్థం చేసుకోడు, తిడుతూనే ఉంటాడు, అయినా నేను నా భర్తను క్షమిస్తున్నాను, పాపం పాపం నా భర్త ఎంత బలహీనుడో, నాకున్న మంచి గుణాలు నా భర్తకు లేవు అయ్యో, నాకున్న మంచి క్వాలిటీస్ నా భర్తలో లేవు అయ్యో, మరి ఇలాంటి వాళ్ళని చూసి నేను ఏం చేయాలి? శరీరం మీ భర్తకు రెండు కాళ్ళు రెండు చేతులు లేవనుకోండి, ఏమనుకుంటారు? అయ్యో నా భర్త వికలాంగుడే అనుకుంటారు కదా. ఇప్పుడు నీ భర్త మానసిక వికలాంగుడు, జాలిపడు, జాలిపడు, అయ్యో నా భర్త వికలాంగుడు, జాలిపడు. నీకు ఇంకా అతని మీద అనవసరమైన కోపం రాదు. అర్థమైందా? నువ్వు అతన్ని ఏం నువ్వు తిడితే మారడు, కొడితే మారడు. నీ భార్య నువ్వు తిడితే మారిపోదు, కొడితే మారిపోదు, ఇంకంతే. సో పిల్లల్ని తిట్టేస్తే కొట్టేస్తే వాళ్ళలో మార్పు వచ్చేది. సో నీలో ఉన్న లోపాలు ఏంటో మొదట రాసుకో. అనవసరంగా కొంతమంది చూడండి, చాలా సున్నితమైన స్వభావం, చిన్న మాట అంటే చాలు ఇంకా అది పట్టుకుని పీక్కుంటూ ఉంటారు, నిద్రపోరు, ఇంకా అలా బాధపడుతూనే ఉంటారు, బాధపడుతూనే. ఎందుకలా ఎందుకలా? సో నీ మనస్సును స్వాధీనపరుచుకోవడానికి రాసుకో, నెగిటివిటీస్ అన్నీ రాసుకుని ఉదయాన్నే ధ్యానంలో కూర్చొని దేవుడు ఏం చెప్పాడో ధ్యానిస్తూ ఉండు. చదవండి, రెఫరెన్స్ చదవండి. ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో. రెఫరెన్స్ కూడా చూడండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8 నుంచి చదువుతున్నాం, జాగ్రత్తగా చూడండి, ముగించుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి చదువుతున్నాను. ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, సత్యము సత్యము, తర్వాత ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. చూసారా? సో మీ మనస్సును మీరు ఇలా కంట్రోల్ చేసుకోవాలి. ఉదయం లేవగానే మీకున్న నెగిటివ్స్ ఏంటో రాసుకోండి. ఒక పేపర్, ఒక బుక్ మెయింటైన్ చేయండి.
ఒక బుక్ మెయింటైన్ చేయండి, నెగిటివ్స్ ఏంటో రాసుకోండి, మంచి ఆహారం తీసుకోండి. మంచి ఆహారం అంటే మంచి ఆలోచనలు. శరీరానికి ఆహారం భౌతికమైన అన్నం ఆహారం అయితే, లేదా పదార్థాల ఆహారం అయితే, మన మనస్సుకు ఆహారం ఏంటి? వాక్యం మన మనస్సుకు ఆహారం. వాక్యమే మన మనస్సుకు ఆహారం. దాని మీద ధ్యానం చేయండి, వాక్యాన్ని ధ్యానించండి. ఇప్పుడు మీరు విన్నారు కదా, విన్నదాన్ని మరొకసారి మైండ్లో రివైజ్ చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని ఒకసారి వాటిని గురించి ధ్యానిస్తూ ఉండండి. ఏం విన్నాను నేను, నాకు ఏం అర్థమైంది, నేను వేటి మీద దృష్టి పెట్టాలి, నేను ఎలా మారాలి, ఎస్ నేను మారుతాను, నేను మారుతాను, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను, నేను ఇలాగే ఇక మీదట ఉంటాను, నన్ను నేను మార్చుకుంటాను, నేను ఇది చేయగలను, నేను ఇలా ఉండగలను, నేను సర్వోన్నతుడైన దేవుని కుమారుణ్ణి, కుమార్తెని, ఆయన నాతో మాట్లాడుతున్నారు, ఆయన ప్రతి మాట నన్ను మార్చాలనే మాట్లాడుతున్నారు. సో నేను నా మనస్సును స్వాధీనపరుచుకుంటాను, అనవసరంగా ఎవరికి రియాక్ట్ అవ్వను, రెస్పాండ్ అవుతాను అంతే, చెప్పాల్సి వస్తే చెప్తాను తప్ప సాత్వికంగా, అది కూడా అనవసరంగా కేకలేయటం, అరవటం అది నా స్వభావం కాదు. అనవసరంగా కేకలేయటం వల్ల, అరవటం వల్ల నాకు బీపీ రేజ్ అవ్వడం, నా ఆరోగ్యం పాడవడం తప్పితే నేను సాధించేదేమీ లేదు. నేను అనవసరంగా రియాక్ట్ అవ్వడం వల్ల నాకు బీపీలు రావచ్చు, షుగర్లు రావచ్చు, నా ఆరోగ్యాన్ని నేను పాడు చేసుకున్న దాన్ని అవుతాను తప్ప, అలా పాడు చేసుకున్న వాడిని అవుతాను తప్ప అనవసరమైన విషయాల మీద నేను ఎక్కువగా ఫోకస్ చెయ్యను. చూసారా? ఒకవేళ ఇతరులు అలాంటి స్వభావం కలిగి ఉంటే నేను వాళ్ళ మీద జాలి పడతాను. ఇతరులు అదే స్వభావంతో బ్రతుకుతుంటే నేను వాళ్ళ మీద జాలి పడతాను. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది, ఈ జీవితాన్ని నేను కల్మషంతో నింపుకోలేను, ఈ జీవితాన్ని నేను పాడు చేసుకోలేను. ప్రభు నాకు తోడై ఉన్నాడు, నన్ను విడువడు ఎడబాయడు, ఆయన దీర్ఘశాంతము గలవాడు, నేను కూడా దీర్ఘశాంతంతో ఉంటాను. ఆయన సాత్వికుడు, నేను కూడా సాత్వికత్వాన్ని ఈ రోజు నుంచే ప్రాక్టీస్ చేస్తాను. ఈ రోజు నుంచే ఓర్పుగా ఉండటానికి, సహనంగా ఉండటానికి ఇష్టపడతాను. దేవుడు అలా కోరుకుంటున్నాడు నా జీవితంలో. ఇవన్నీ వాక్యాన్ని పెట్టుకొని వాక్యం ద్వారా మనతో మనమే మాట్లాడుకుంటూ ధ్యానించడం అంటారు దాన్ని. ప్రార్థించడం కాసుమా, ధ్యానించడం. సో ఎప్పుడైతే మీరు ఇలాంటి ధ్యానంలోనికి వెళతారో, మీతో మీరు మాట్లాడుకుంటూ, మీకు మీరు వాక్యం చెప్పుకుంటూ, మీరు ఎలా మారాలనుకుంటున్నారో మీకు మీరే సజెషన్స్ ఇచ్చుకుంటూ. ఇప్పుడు నేను ఎక్కడెక్కడ మారాలో నాకే తెలుస్తుంది కదా, మీకు తెలీదు. మీరు ఎక్కడ మారాలో మీకు తెలుస్తుంది, నాకు తెలీదు. సో కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఆ ప్రాక్టీస్ చేయండి. దయచేసి మానకుండా ఒక 30 రోజులు చేయండి. 31వ రోజు నుంచి మీలో మార్పు మీరు చూస్తారు.
నిజంగా చెప్తున్నా, 31వ రోజు నుంచి మీలో మార్పు రాకపోతే నన్ను నిలదీసి అడగండి ఎందుకు రాలేదని. మీరు ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఎవ్రీడే మీరు ఎన్ని గంటలకు లేస్తారో నాకు తెలియదు. ఉదయం ఒక 5-6 మధ్యలో లేచే ప్రయత్నం చేయండి. రాత్రికి తొందరగా పడుకోండి, ఒక 10 గంటలకి. ఉదయం 5 గంటలకు లేవండి. ఒక్క అర్ధగంట అలా ప్రశాంతంగా కూర్చోండి, ధ్యానించండి, వాక్యాన్ని ధ్యానించండి. ప్రార్థించటం కాదు, మళ్ళీ చెప్తున్నా, ప్రార్థించటం కాదు, ఏం చేయాలి? ధ్యానించండి. ఆయన ఏం చెప్తున్నాడు నాకు, నా మనస్సును ఎలా స్వాధీనపరుచుకోవాలి, నేను ఎలా ఇంకా మంచిగా మారాలి, అనేకులకు ఆదర్శవంతంగా ఎలా మారాలి, అనవసరమైన విషయాలకు నేను రియాక్ట్ అవ్వకూడదు. పొద్దున్నే లేచి ఫేస్బుక్ తీసి వాళ్ళు వీళ్ళని చంపేశారు, వీళ్ళు వాళ్ళని కొట్టేశారు, ఆయన ఈయన తిట్టడం, ఈయన ఆయన్ని తిట్టడం, మనకు అవసరమా చెప్పండి? ఇవన్నీ మనకు అవసరమా? పొద్దున్నే టీవీ పెట్టుకున్న న్యూస్ చూసేసరికి ఆ పవన్ కళ్యాణ్ ఏమో ఈ వైసీపీ వాళ్ళు తిట్టారని, వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు తిట్టారని, టీడీపీ వాళ్ళు ఏమో కాంగ్రెస్ వాళ్ళు తిట్టారని, కాంగ్రెస్ టీఆర్ఎస్ని తిట్టారని, ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఇంకొకళ్ళని తిట్టారని, ఈ తిట్లు కూడా మనకి ఎందుకంటే అవన్నీ ఇంక తిట్టుకుంటానే ఉంటారు వాళ్ళు. అదంతా మన మనస్సు మీద ఎందుకు? అలాంటి ఆహారం మనం ఎందుకు తీసుకోవాలి? సో ఉదయాన్నే ఫ్రెష్గా మంచి భోజనం పెట్టండి మనస్సుకి, మంచి భోజనం మనస్సుకు పెట్టండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆ ప్రాక్టీస్ ఎవ్రీడే చేయండి. ఏ సంఘంలో కూడా ఇంత క్లియర్గా మీకు వివరాలు ఇవ్వరు. మీరు జాగ్రత్తగా ఉండండి, లేదా మీ మనస్సును స్వాధీనపరిచేసుకోండి, లేకపోతే మీరు వివేకం కలిగి ఉండండి, అలా ఉండండి, ఇలా ఉండండి, ఎలా ఉండండి, అలా ఉండండి, అంతే అయిపోయింది. ఎలా ఉండాలి, ఏం చేయాలి చెప్పరు. నేను ఏం చెయ్యాలో చెప్తున్నాను, అదే నోట్ చేసుకోండి. ఎలా ప్రాక్టీస్ చేయాలో చెప్తున్నాను, నోట్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. సో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి మీ జీవితంలో, the best results ఉంటాయి. మీరు ఇంటికి రాగానే మీ భార్య గౌరవంతో మిమ్మల్ని హత్తుకొని, మిమ్మల్ని ప్రేమతో గుండెలకు హత్తుకుని మీ పిల్లలు, మీ భార్య, మీ భర్త, అలాంటి ఒక అందమైన కుటుంబం ఇంకెంతకాలం బ్రతుకుతాం మనం? నా భార్య నేను గొడవ పడుతూ బ్రతికాం అనుకోండి ఇంట్లో, ఇంకో 10 ఏళ్ల తర్వాత నా భార్య నేను వెళ్ళిపోయాం అనుకోండి, ఈ 10 ఏళ్ళు ఎలాగా మేము డిజైన్ చేసుకున్నది బాగుందా ఏమైనా? అందులోనే బీపీలు, షుగర్లు, టెన్షన్లు, స్ట్రెస్, మానసిక సంతృప్తి లేదు, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునేది లేదు, కూర్చొని మాట్లాడుకున్నది లేదు, ఏమీ లేదు. ఎందుకు ఆ జీవితం అవసరమా అంటున్నాను. అదే మీరు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని, తగ్గించుకుని, ఒకరి విషయంలో ఒకరు అనురాగం పెంచుకుని, ఒకరి విషయంలో ఒకరు ప్రేమ పెంచుకుని, ఎంపతితో ఒకరినొకరు చూసుకుంటూ, మీకు మీరుగా సెట్ చేసుకుంటూ, ఎప్పుడు మనం ఎదుటి వాళ్ళలో లోపాలు చూస్తాం, ఏం మనలో లేవా లోపాలు? ఎప్పుడు నీ భర్తలో లోపాల గురించే మాట్లాడతావు, నీలో లేవా లోపాలు? ఎప్పుడు నీ భార్యలో లోపాల గురించి మాట్లాడతావు, నీలో లేవా లోపాలు? ఎప్పుడు నీ పిల్లల్ని నిందిస్తూ ఉంటావు, వాళ్ళని ఏదో సెట్ చేసేద్దాం అనుకుంటావు, నువ్వు సెట్ అవ్వా?
సో వన్స్ మనలో ఉన్న తప్పులు రాసుకుందాం పుస్తకం మీద అంటున్నాను. వాక్యంతో వాటిని సరి చేసుకుందాం. ఎంత అందంగా ఉంటుందో తెలుసా మీ కుటుంబం. 10 ఏళ్ళు బ్రతికినా, 15 ఏళ్ళు బ్రతికినా, నువ్వు ముందు చచ్చిపోయినా, నీ భార్య ముందు చచ్చిపోయినా, వాళ్ళు ఎలాంటి ఆలోచనలతో ఉండాలో తెలుసా? నువ్వు ఉంటే ఎంత బాగుంటేదయ్యా, నువ్వు ఉంటే ఎంత బాగుండేదమ్మా అని నీ జ్ఞాపకాలతో వాళ్ళు మిగిలిన జీవితం బతకాలి. అలా ఉండాలి నువ్వు వాళ్ళ జీవితంలో ఉన్నంతకాలం. అలా ఉండాలి మీ కుటుంబం ఆనందంగా, సంతోషంగా. అలా మీరు తీర్చిదిద్దుకోవచ్చు. అదేమంత కష్టం కాదు, చాలా సులభం. ఇంకా పాడు చేసుకోవడమే కష్టం, బాగు చేసుకోవడమే సులభం. కానీ మనం ఏంటంటే బాగు చేసుకోవడానికి ఇష్టపడం, పాడు చేసుకోవడానికి ఇష్టపడతాం. మీరేమైనా ఉగ్రవాదులా, పాకిస్తాన్ ఉగ్రవాదులా? మీరేమైనా ఒకరినొకరు చంపుకునేలా చూసుకోవడానికి, ఒకరినొకరు కొట్టుకునేలా చూసుకోవడానికి, ఇలా బతకడానికి జీవితంలో? భార్యాభర్తలు మీరు, కుటుంబ సభ్యులు మీరు, ఒక రక్తం, ఒక బంధం, ఒక అనుబంధం మీది. చక్కగా డిజైన్ చేసుకోండి, హ్యాపీగా బతకండి. ఉన్నంతకాలం దేవుణ్ణి సంతోషపరచండి. మీరు ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు అలా ఉండడానికి ధ్యానించండి, ప్రయత్నించండి, ప్రయాసపడండి. You will get success. One day you will get success. ఆ రోజు ఎంత ఆనందంగా ఉంటావో తెలుసా?